To Aaradhya simple Telugu Vantalu. ఈరోజు రెసిపీ పిల్లలకి నచ్చే నువ్వుల పట్టి ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి 1 కప్ తెల్ల నువ్వులను వేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. నువ్వులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని పక్కన పెట్టి అదే ప్యాన్లో 1 కప్ తురిమిన బెల్లంని వేసి కొద్దిగా వాటర్ పోసి కలుపుకోండి. బెల్లం అంతా చక్కగా కరిగిపోవాలి. అలా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా కరిగిన బెల్లంలో కొద్దిగా బెల్లాన్ని తీసి ఇలా వాటర్లో వేసి చూసుకోండి. పాకం అనేది గట్టిగా రావాలి. తర్వాత అందులోనే 1 స్పూన్ నెయ్యి వేసి 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి మరొకసారి చక్కగా కలుపుకోండి. బెల్లం పాకం అయ్యాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని వేసి చక్కగా కలుపుకోండి. ఈ విధంగా నువ్వులు బెల్లం చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ పైన ఈ నువ్వులు బెల్లాన్ని వేసుకోండి. దానిపైన ఇంకో బటర్ పేపర్ వేసి చక్కగా రోల్ చేసుకోండి. ఇదంతా వేడిగా ఉన్నప్పుడే చేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కట్స్ పెట్టుకొని ఒక 1 అవర్ తర్వాత ఇలా విరుచుకోండి. అంతే, టేస్టీ అండ్ సింపుల్ nuvvula patti రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.